హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అంటే మీ కరెంట్ ఫీలింగ్స్ చూద్దాము, ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు అని. సో ఇది అందరూ చూడొచ్చండి, మేల్, ఫీమేల్, మ్యారీడ్ అయిన వాళ్ళు, ఎక్స్ట్రా రిలేషన్స్, లవర్స్, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న, సెపరేషన్లో ఉన్న, సో అందరూ చూడొచ్చు, ఓకేనా? సో మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. సో ఇవి మీ ఎనర్జీస్ అండి, ఇవి మీ పర్సన్ ఎనర్జీస్. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి. సో మీ పర్సన్కి నో బిగినింగ్ అనేది చేయాలని ఉందండి. రీసెంట్గా కొంతమందికి రీయూనియన్ అయ్యి ఉండొచ్చు. సో మీకు మీ పర్సన్కి మధ్య ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కానీ, బయట సొసైటీలో ఫ్రెండ్స్ కానీ, ఇంకెవరన్నా వల్ల కొంచెం ఇష్యూస్ అనేవి ఉన్నాయి. వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అనేది మీ రిలేషన్లో ఉంది. అంటే వేరే వాళ్ళకి భయపడి మీరు కలవలేకపోవడం కానీ, వేరే వాళ్ళ వల్ల గొడవల వల్ల మీరు మీ మధ్య వేరే వాళ్ళు గొడవలు పెట్టడం వల్ల కానీ, సంథింగ్ ఏదో చాలామంది కొంతమంది ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుంది కొంతమందికి అయితే. సో ఇలా కొన్ని సిచ్యువేషన్స్ వల్ల కొంతమంది వల్ల కూడా మీరు దూరంగా ఉండడం, దూరం దూరంగా ఉండడం అనేది జరిగింది. బట్ ఇక్కడ ఏంటంటే కొంతమందికి ఫ్యామిలీ సిచ్యువేషన్స్, గొడవలు అన్నీ కనిపిస్తున్నాయి, పాస్ట్లో గొడవలు అయ్యి ఉండొచ్చు. బట్ మీ పర్సన్ ఏంటంటే మీ కాంటాక్ట్లోకి రావాలనుకుంటున్నారండి, మీకు కాల్ చేయాలనుకుంటున్నారు, మళ్ళీ సైలెంట్ అయిపోతున్నారు. కాల్ చేయాలనుకుంటున్నారు, మళ్ళీ వద్దులని వెనక్కి తీసుకుంటున్నారు. బట్ వాళ్ళు భయపడుతున్నారు మీ దగ్గరికి రావాలంటే. ఎందుకు అంటే సంథింగ్ ఏదో మీ దగ్గరికి వస్తే వాళ్ళకి ఏదో ఇబ్బంది అయిద్ది అన్నట్టుగా భయపడుతున్నారు. అంటే ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే థర్డ్ పార్టీకి, ఫ్యామిలీ సిచ్యువేషన్లో ఉంటే ఫ్యామిలీ, అంటే అటువైపు ఉన్న వాళ్ళు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ఉండొచ్చు. సో అందువల్ల ఏంటంటే వాళ్ళు మీ దగ్గరికి రావట్లేదండి. సో సైలెంట్గా ఉన్నారు. బట్ తర్వాత వద్దాంలే అనుకున్నారండి వాళ్ళు. మిమ్మల్ని వదిలిపెట్టే ముందు వాళ్ళు ఏమనుకున్నారంటే ముందు ప్రియారిటీ అనేది వాళ్ళకి ఇచ్చేశారు, తర్వాత వెళ్దాము అనే ఆలోచన అయితే ఉన్నారు. మిమ్మల్ని వదులుకునే ఆలోచన అయితే లేదు, మీ లైఫ్లోకి రావాలని అయితే ఉంది. అది కూడా ఏంటంటే తర్వాత వెళ్దాం, తర్వాత వద్దాంలే వీళ్ళ లైఫ్లోకి తర్వాత అని కొంచెం టైం అనేది తీసుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని బ్లాక్ చేసినా, మీతో మాట్లాడుకున్నా, మీతో సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీకు సైలెంట్ మీతో సైలెంట్గా ఉన్నా, ఈ పర్సన్ కొన్ని డేస్ అయిన తర్వాత కొంత గ్యాప్ ఇచ్చి మాట్లాడదాంలే, కొంత గ్యాప్ ఇచ్చి కంటిన్యూ చేద్దాంలే ఈ రిలేషన్ అని అయితే అనుకుంటున్నారు. సో మీ కాంటాక్ట్ లాగైతే కొంతమందికి కాల్స్, మెసేజ్ మేబీ వచ్చి ఉండి ఉండొచ్చు, కాల్స్ మెసేజ్ అలా జరుగుతూ ఉండి ఉండొచ్చు. సో రీయూనియన్ కనిపిస్తుంది. మంత్ ఎండింగ్లో చాలా మందికి రీయూనియన్ అనేది అవుతుంది. సో న్యూ బిగినింగ్ చేయాలనేది అనుకుంటున్నారు. ఎమోషనల్గా మీరు వాళ్ళకి గుర్తొస్తూ ఉన్నారు. మీ ఎనర్జీస్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్ మీద కరెంట్ ఫీలింగ్స్ ఏమిటి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. సో మీరైతే ఒక హ్యాపీ ఫ్యామిలీని, అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ని అడుగుతున్నారు, మీ పర్సన్ని కమిట్మెంట్ అడుగుతున్నారు. మీ పర్సన్ మీ కమిట్మెంట్ ఇవ్వలేదండి, ఓకేనా? మ్యారీడ్ వాళ్ళైతే మీ లైఫ్లో నుంచి వాళ్ళు వెళ్ళిపోవాలనుకుంటున్నారు. సో డైవర్స్ డిమాండ్ చేయడం కానీ, లేదా నువ్వు వద్దు అనడం అనడం కానీ, సో మీతో వాళ్ళు కలిసి ఉండ ఉండట్లేదు సరిగా. సో అలా అయితే జరుగుతుంది. మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవడం, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడం అయితే జరిగింది. సో మీరేంటంటే ఇక్కడ మీ పర్సన్ చాలా రిజెక్ట్ చేస్తూ వచ్చారండి, మిమ్మల్ని చాలా రిజెక్ట్ చేస్తూ వచ్చారు. మీరు వెళ్ళడము, వాళ్ళు మిమ్మల్ని రిజెక్ట్ చేయడము. సో ఇక్కడ కూడా మీరు ఏంటనుకున్నారంటే వాళ్ళతో ఒక అందమైన జీవితాన్ని మీరు ఊహించుకున్నారు, కానీ మీ పర్సన్ ఏంటంటే అందుకు కరెక్ట్ కాదు, అందుకు కరెక్ట్గా లేరు వాళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏంటంటే వాళ్ళు అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలని, ఎక్స్ట్రా రిలేషన్ అయినా మ్యారీడ్ వాళ్ళైనా ఏ రిలేషన్ అయినా సరే మీ పర్సన్తో మీరు లైఫ్ని అయితే ఊహించుకున్నారు. కానీ మీ పర్సన్ ఏంటంటే మీతో ప్రేమ అన్నారు, ఇవన్నీ మాట్లాడారు, చేశారు. కొంతమందికి ఫిజికల్ కనెక్షన్ కూడా ఉండి ఉంటుంది. సో మ్యారేజ్ అయిన వారు కూడా చేసుకున్నారు. సో ఇదంతా ఉంది. కానీ వాళ్ళు అయితే లైఫ్ టైం అయితే ఈ జర్నీ అయితే చేయలేక మధ్యలోనే వాళ్ళు వెళ్ళిపోయినట్టు, దానికి మీరు బాధపడుతున్నట్టు తెలుస్తుంది. ఈ పర్సన్ ఏంటంటే మ్యారేజ్ చేసుకుంటా అని కానీ లేకపోతే లవర్స్ అయితే కమిట్మెంట్ అయితే ఇవ్వలేదండి. మీ పర్సన్ మీకు కమిట్మెంట్ అయితే ఇవ్వట్లేదు. మ్యారేజ్ చేసుకొని మా ఇంట్లో ఒప్పుకోరని చెప్తున్నారు అన్మ్యారీడ్ అయితే. మ్యారీడ్ వాళ్ళైతే మాత్రం డైవర్స్ కావాలని డిమాండ్ చేయడం, లేకపోతే మీతో ఉండడం ఇష్టం లేదని చెప్పడం అట్లా ఉంటున్నారు. ఒకే ఇంట్లో ఉన్న వేరువేరుగా ఉంటున్నారు, దూరం దూరంగా ఉంటున్నారు. యాక్చువల్గా మీకు రిలేషను మీకైతే ఇష్టం ఉందండి, రిలేషన్కి మీరు అడిక్ట్ అయిపోయారు, ఈ పర్సన్కి అడిక్ట్ అయిపోయారు, ఈ రిలేషన్లో మీకు ఉండాలని ఉంది. మీరు అందమైన జీవితాన్ని ఈ పర్సన్తో ఊహించుకొని మీరు ఈ లైఫ్లోకి దిగారు. కానీ ఈ పర్సన్ ఏంటంటే మాటి మాటికి వెళ్ళటం, మిమ్మల్ని బాధ పెట్టడమే పనిగా పెట్టుకున్నట్టున్నారు. ఈ పర్సన్కి ఏంటంటే ఈ రిలేషన్లో మిమ్మల్ని మీ అంతటి మీరే వెళ్ళిపోయేలా కొంతమంది చేశారు వాళ్ళ ప్రవర్తనతో. అంటే వాళ్ళ బిహేవియర్ అలా ఉంది, మీరే చిన్ను నాకు అవసరం లేదని మీరే చెప్పేంతగా వాళ్ళు చేశారనమాట. సో ఇంకా మీరే మీ అంతటి మీరే ఇంకా నాకు ఇంకా ఏ హోప్ లేకుండా మీకు చేశారు. అంటే మీ అంతటి మీరే ఈ ఈ రిలేషన్ వదులుకునేలా చేశారనమాట. అంటే కమిట్మెంట్ ఇవ్వరు, సో మీరు ఏమీ చేయలేరు. సో ఇక్కడైతే ఎండ్ చేసినట్టుగా ట్రస్ట్ ఇష్యూస్ అండి. మీతో మీరు ఉండగానే వేరే వాళ్ళతో మాట్లాడటం కానీ, మీరు ఉండగానే వేరే రిలేషన్లోకి వెళ్ళడం కానీ, మీతో అబద్ధాలు చెప్పడం కానీ ఇలాంటివి కనిపిస్తున్నాయి. కొంతమందికి ఏంటంటే కమిట్మెంట్ ఇవ్వట్లేదు, లైఫ్ టైం కమిట్మెంట్ ఇవ్వట్లేదు, సరిగా ఉండట్లేదు, ఇవన్నీ కనిపిస్తున్నాయి. బట్ మీరు ఈ పర్సన్ ఏంటంటే ప్రతిసారి మిమ్మల్ని అవాయిడ్ చేస్తూనే వస్తున్నారు. మీరు వేరే అంటే మీ పర్సన్ మీరు బ్లాక్ చేసినా సరే మీరు వేరే కాల్స్ వేరే నెంబర్స్తో చేస్తున్న అది కూడా బ్లాక్ చేయడం, సరిగ్గా మాట్లాడకపోవడం, ప్రతిసారి మీరు చేయి చేయడం, వాళ్ళు వాళ్ళు రిజెక్ట్ చేయడం, ఆ రిజెక్షన్ అనేది తీసుకొని తీసుకొని మీకు చాలా పెయిన్ వస్తుందండి. మీరు వాళ్ళ కోసం చాలా మందిని రిజెక్ట్ చేశారు, బట్ వాళ్ళు మిమ్మల్ని రిజెక్ట్ చేస్తుంటే మీకు బాధగా అనిపిస్తుంది. సో మీరు ఏంటంటే ఆలోచిస్తున్నారు, బట్ మీ పర్సన్ మీద నుంచి మైండ్ డైవర్ట్ అయితే చేసుకోలేకపోతున్నారు. మీ పర్సన్కి మీరు చాలామంది ఫిజికల్గా కూడా కనెక్ట్ అయితే మీరు ఇంకా తట్టుకోలేకపోతున్నారు. ఆ ఇష్టం కానీ ప్రేమ కానీ జీవితాన్ని ఊహించుకున్నారు. ఇక్కడ పెళ్లి బంధమైనా ఏ బంధమైనా సరే బాగా డీప్గా వెళ్ళిపోయారు మీ పర్సన్తో. సో అంత తేలిగ్గా మీరు వదులుకోలేకపోతున్నారు. ఈ పర్సన్ అయితే మీరు మీరంతటా మీరే వెళ్ళేలాగా, లేకపోతే వాళ్ళే వెళ్ళేలా వాళ్ళు వెళ్ళటం ఇలా అయితే జరిగిందండి. మాటి మాటికి ఈ పర్సన్ వెళ్ళటం రావడము ఇలాంటి ఇబ్బంది అయితే చేస్తున్నారు. బట్ మీకైతే ఉండాలనుంది రిలేషన్లో. కొంతమందికి ఏంటంటే రీయూనియన్ అవ్వాలని చూస్తున్నారు, ఓకేనా. సో బాగున్న పర్సన్ సడన్గా వద్దనుకొని వెళ్ళిపోయారు మీ పర్సన్, దానికి మీరు బాధపడుతున్నారు. వాళ్ళు రిజెక్ట్ చేస్తుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు. సో కొంతమంది అయితే మీరే వాళ్ళ ప్రవర్తన వల్ల వద్దనుకోవడం కూడా జరిగి ఉంటుంది. సో చాలా ఎడిక్ట్ అయిపోయారు, ఆలోచిస్తున్నారు.
యూనివర్స్ ఇంకా మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏమనుకుంటున్నారు? మీ పర్సన్ మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేశారండి, ఓకేనా? ఒకటి కమిట్మెంట్ ఇవ్వకుండా, రెండోది లైఫ్ లాంగ్ ఉంటానని చెప్పి ఉండకుండా, సరిగా ఉండకుండా మీతో మీ ట్రస్ట్ని వాళ్ళు వాళ్ళు ట్రస్ట్ అనేది కూడా నిలబెట్టుకోలేకపోయారు. మ్యారేజ్ మ్యారేజ్ అయిన వాళ్ళైతే మ్యారేజ్ బంధాన్ని నిలబెట్టుకోలేకపోయారు. ఇక్కడ మీరు ఈ రిలేషన్ని సక్సెస్ చేయడానికి ఎంతగానో ప్రయత్నం చేశారండి. ఒకవేళ కాపురం అయితే అంటే మ్యారేజ్ వాళ్ళైతే కాపురాన్ని నిలబెట్టుకోవడానికి, మీ బంధాన్ని నిలబెట్టుకోవడానికి చాలా ట్రై చేశారు. బట్ ఈ పర్సన్ ఏంటంటే వద్ద వద్దు అనేసి అనుకుంటున్నారు. మిమ్మల్ని హార్ట్ బ్రేక్ అయితే చేశారు, మిమ్మల్ని లెక్క చేయలేదు. థర్డ్ పర్సన్ వైపు కానీ వాళ్ళ ఫ్యామిలీ వైపు కానీ వెళ్ళిపోయారు. అది ఏ రిలేషన్ అయినా సరే, లవర్స్ అయినా, అన్మ్యారీడ్ అయినా, మ్యారీడ్ అయినా, ఏ రిలేషన్ అయినా సరే మిమ్మల్ని అయితే మీకు మిమ్మల్ని ఇగ్నోర్ చేసి, మిమ్మల్ని అవాయిడ్ చేసి అవతల వాళ్ళకి ఫేవరబుల్గా ఉండి ఇది చేశారు. మీరు సక్సెస్ చేయాలనుకున్నారు ఈ రిలేషన్ ఈ రిలేషన్ని. బట్ ఏంటంటే ఈ పర్సన్ అయితే మిమ్మల్ని బాధ పెట్టినట్టు తెలుస్తుందండి. మీరు ఈ ఈ పర్సన్తో ఫ్యూచరు లైఫ్ మొత్తం ఊహించేసుకున్నారు. అండ్ ఈ పర్సన్కి ఫిజికల్గా కూడా కొంతమంది అటెన్షన్ అనేది ఇచ్చారు, కనెక్ట్ అయ్యారు. బట్ ఈ పర్సన్ ఏంటంటే చేంజ్ అయిపోయారు సడన్గా. ఫస్ట్లో బాగున్నారు, తర్వాత చేంజ్ అయిపోయారు ఈ పర్సన్. సో మీరైతే చాలా హార్ట్ బ్రేక్ తీసుకున్నారు. కొంతమందికి అయితే చాలా మాటలు అన్నారు మీ పర్సన్. మీరు ఒక క్లారిటీకి వస్తున్నారు, ఈ పర్సన్ ఏంటి ఏంటి ఏం చేయాలి అని. మీరైతే ఏం చేసైనా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారంటే అసలు మీరు గివ్ అప్పే ఇవ్వట్లేదు. ఇక్కడ మీ పర్సన్కి మీరు గివ్ అప్ ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే మీ పర్సన్కి మీరు ఎమోషనల్గా, మెంటల్గా, మొత్తం టోటల్గా మీ పర్సన్కి మీరు కనెక్ట్ అయిపోయారు ఇక్కడ, ఓకేనా? ఫిజికల్ కనెక్షన్ కనిపిస్తుంది, ఎమోషనల్ కనెక్షన్ కనిపిస్తుంది. ఈ పర్సనే లైఫ్, ఈ పర్సనే జీవితం, ఈ పర్సన్ లేకపోతే నేను బతకలేను అనే స్టేజ్కి మీరు వెళ్ళిపోయారు. అది ఫీమేల్ అయినా మేల్ అయినా మీ పర్సన్ కోసం ఏడవడము, ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ పర్సన్ గురించి ఆలోచించడము, tarot రీడింగ్స్ తీసుకోవడము, లేకపోతే ఇలా మెంటల్గా ఈ పర్సన్కి బాగా ఎడిక్ట్ అయితే అయిపోయారండి. అది ఏ రిలేషన్ అయినా అవ్వచ్చు, మీ పర్సనే మీకు గుర్తొస్తూ ఉంటారు ఎక్కువగా. ఏది చేసైనా సరే, ఏమైనా సరే ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకున్నా అంటే ఈ పర్సన్ మెంటల్గా మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా సరే ఇంకా ఈ పర్సన్ మిమ్మల్ని మీరు ఈ పర్సనే కావాలనుకుంటున్నారు. అంటే మీరేంటంటే అసలు గివ్ అప్ ఇవ్వలే ఇవ్వట్లే ఇవ్వలేకపోతున్నారండి. అసలు గివ్ అప్ ఇవ్వలేకపోతున్నారు. అసలు మీరు రిలేషన్ని వదలలేకపోతున్నారు. ఇంత పెయిన్ చూపిస్తున్నా సరే మీ పర్సన్ మీరైతే రిలేషన్ని వదలలేకపోతున్నారండి. ఎట్టి పరిస్థితుల్లో మీకు రిలేషన్ కావాలనిపిస్తుంది. కొంతమందికి మూవ్ ఆన్ అయిపోవాలనిపిస్తుంది, కానీ కొంతమందికి అయితే మూవ్ ఆన్ అవ్వాలని లేదండి. ఎందుకంటే అవ్వలేకపోతున్నారు. అవ్వాలని ఉంది, కొంతమంది అవ్వాలనుకుంటున్నారు, కానీ మ్యాక్సిమం చాలా మంది రిలేషన్ని కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు. ఏది ఏమైనా రీయూనియన్ అవ్వాలి, ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలి, ఓకేనా? ఈ పర్సన్ ఎలా ఉన్నా మీరు యాక్సెప్ట్ అయితే చేయాలనుకుంటున్నారు. Because ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టము, ప్రాణంగా ఉంటున్నారు కాబట్టి ఈ పర్సన్ మిస్టేక్స్ని కూడా క్షమించి ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మిస్టేక్ మీదైనా మీ పర్సన్ని సారీ అడిగి మీ లైఫ్లోకి తెచ్చుకోవాలనుకుంటున్నారు. మిస్టేక్ వాళ్ళదైనా మీరు క్షమించి తెచ్చుకోవాలనుకుంటున్నారు. సో ఏదైనా మీ పర్సన్ మీరు కావాలనేది అనుకుంటున్నారు. అంటే మీ పర్సన్ కూడా మీరు కావాలని అనుకుంటున్నారు. బట్ సిచ్యువేషన్స్కి భయపడి మిమ్మల్ని దూరం చేసుకున్నారు. బట్ ఇప్పుడైతే రావాలనుకుంటున్నారు మీ పర్సన్ కూడా మీ దగ్గరికి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఇంకా ఏమనుకుంటున్నారు? మా వ్యూవర్స్ మీద మా వ్యూవర్స్ యొక్క పర్సన్కి ఇష్టం ఉందా లేదా, రీయూనియన్ చేస్తారా లేదా, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ లైఫ్లోకి వస్తారా రారా, రీయూనియన్ ఉంటుందా ఉండదా? ఓకే, ఇక్కడ మీ పర్సన్ కూడా నిద్రపోయే ముందు మీ గురించి ఆలోచించినట్టుగా తెలుస్తుందండి. ఓకేనా? ఇక్కడ డ్రీమ్స్లో మీ పర్సన్ మీ కలలో కూడా వచ్చి ఉండొచ్చు. ఓకేనా? ఇక్కడ మీ పర్సన్ వర్క్ మీద బాగా మనీ మైండెడ్ పర్సన్, వర్క్లో కూడా మంచిగా అంటే బాగా లీనమైపోతారు వర్క్లో ఎక్కువగా. అలాంటి పర్సన్ ఇక్కడ చూస్తున్న వాళ్ళలో ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు, పిల్లలు ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు, మ్యారీడ్ వాళ్ళు, మ్యారేజ్ రీసెంట్గా మ్యారీడ్ అయిన వాళ్ళు కానీ మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ కనిపిస్తున్నారు. సో అందరూ ఉన్నారు ఇక్కడ. రీసెంట్గా పెళ్లి చూపులైన వాళ్ళు, రీసెంట్గా మ్యారీడ్ అయిన వాళ్ళు కానీ, ఎంగేజ్మెంట్ అయిపోయి బ్రేక్ అయిపోయిన వాళ్ళు కానీ, సో ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కానీ, సో పెళ్లి చూపులు అయిన పెళ్లి చూపులు జరుగుతుంటాయి కదా, సో అలా కూడా కనిపిస్తూ ఉన్నారు ఇక్కడ. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే సడన్గా మీ పర్సన్కి మీకు గొడవ జరిగి విడిపోవడం అనేది జరిగింది. అది మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్స్పెక్ట్ చేయని విధంగా మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు జరిగి విడిపోయారు. మీ పర్సన్ చాలా ఈగో యాటిట్యూడ్ అండి. ఏదైనా సరే స్ట్రైట్గా మాట్లాడతారు, హర్ట్ అవుతారా లేదా అని కూడా లేకుండా మాట్లాడే పర్సన్ అనమాట మీ పర్సన్. ఇక్కడ మీరు మూవ్ ఆన్ అయిపోతారేమోనని భయపడి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఓకేనా? మీ మీ పర్సన్కి మీ దగ్గర మీరు మనీ కూడా మీ పర్సన్కి హెల్ప్ చేసి ఉంటారు, రీసెంట్గా కూడా చేసి ఉంటారు. మీ పర్సన్కి కొంతమంది మీరు మనీ కూడా హెల్ప్ చేశారు. సో మీ పర్సన్ మిమ్మల్ని కావాలనుకోవడానికి కారణం ఏంటంటే వాళ్ళకి మనీ పరంగా, ప్రేమ పరంగా అన్ని విధాలుగా మీ దగ్గర వాళ్ళకి దొరుకుతున్నాయి. ఫిజికల్ కానీ, అందం కానీ, వాళ్ళ మనీ పరంగా కానీ, కేరింగ్, లవ్ అన్నీ మీ దగ్గర దొరుకుతున్నాయి కాబట్టి తిరిగి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో మీ మీ మీద ఎందుకో వాళ్ళకి ఇంకా ఫీలింగ్స్ అనేవి వాళ్ళకి ఉన్నాయి. సో ఏదో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీ నుంచి వెళ్ళిపోయారు, కానీ మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ కానీ ఇష్టమైతే ఉన్నాయి. బట్ సిచ్యువేషన్స్కి వదిలేసి మిమ్మల్ని ఇంత బాధ పెట్టే పర్సన్ ఈ పర్సన్. బట్ ఎంతవరకు యాక్సెప్ట్ చేయాలో ఆలోచించండి. బట్ ఈ పర్సన్ అయితే రావాలనుకుంటున్నారు. సో మీతో ఎంజాయ్గా గడపాలనుకుంటున్నారు. ఓకేనా ఈ పర్సన్. సో మీ దగ్గరికి ఫిజికల్గా దగ్గర అవ్వాలనుకున్నారు. సో డిసిషన్ తీసుకున్నారు అంటే మీ దగ్గరికి రావాలనుకున్న తొందరలోనే తొందరలోనే రావాలనుకుంటున్నారు. ఓకేనా? కొంతమందికి చాలా ఈ ఈ మంత్ ఎండింగ్లో కొంతమందికి రీయూనియన్ అవుతుందండి. కొంతమందికి మంత్స్ పట్టొచ్చు, కానీ కొంతమందికి ఈ మంత్ ఎండింగ్లోనే రీయూనియన్ అనేది అవుతుంది. ఓకేనా? కొంతమందికి అంటే లేట్ లాంగ్ డిస్టెన్స్ వాళ్ళైనా, బాగా స్లో ఎనర్జీ వాళ్ళైతే ఈ ఇయర్లో అవుతుంది. అది లేట్ అయిన వాళ్ళకి చెప్తున్నాను. లేకపోతే అప్పుడప్పుడు వెళ్ళి వచ్చే వాళ్ళైతే కనుక ఈ ఈ మంత్ ఎండింగ్లో అవుతుంది రీయూనియన్. కొంచెం లేట్ అయితే మంత్స్ పట్టొచ్చు. డెఫినెట్లీ రీయూనియన్ అయితే కనిపిస్తుంది. మీ పర్సన్ అయితే రావాలనుకుంటున్నారండి. వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్స్, వాళ్ళ వాళ్ళ కారణాల వల్ల ఏంటంటే వాళ్ళు ఆగిపోతూ ఉండి ఉండొచ్చు, కానీ రీయూనియన్ అయితే అవుతుంది, వస్తారు. ఈ పర్సన్ రావాలనుకుంటున్నారు కూడా. సో అంటే దగ్గరగా ఉన్నారు.
ఈ పర్సన్ లేట్ చేయడానికి కారణాలు వచ్చేసి గతంలో మీకు మీ పర్సన్కి మధ్య అంటే మీ రిలేషను మీకు మీ ఇంట్లో వాళ్ళకి తెలిసిపోయి వాళ్ళు మీ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ కానీ థర్డ్ పర్సన్ కానీ మిమ్మల్ని దూరం పెట్టడం, ఇక మా మీ ఈ వ్యక్తి జోలికి రావద్దని చెప్పి మిమ్మల్ని కానీ వాళ్ళని కానీ అంటే మిమ్మల్ని దూరం చేయడం, వాళ్ళ థర్డ్ పార్టీ కానీ పేరెంట్స్ కానీ ఇంట్లో తెలిసిపోయి గొడవలు అయిపోయి కొంతమంది అలా కూడా కనిపిస్తున్నారు. అలా అలా ఉండటం వల్ల ఏంటంటే మీకు మళ్ళీ కలుసుకోవడానికి ఇంకా దూరం అయిపోవడం. సో దానివల్ల ఏంటంటే గతంలో జరిగినవి మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలి అని చెప్పి కొంతమంది జాగ్రత్త పడుతున్నారు. ఏదైనా సరే ఇంకా పాస్ట్లో ఏమైనా ఇంకా గొడవలు జరుగుంటే కనుక ఫ్యూచర్లో జరగకుండా ఉండాలని జాగ్రత్త పడుతున్నారు. ఏదైనా స్టెప్ తీసుకునే ముందు, మీతో ముందుకెళ్లే ముందు జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాలి మీ లైఫ్లోకి వచ్చే ముందు అనేది ఆలోచిస్తున్నారండి. సో రావాలని అయితే ఉంది. ఈ పర్సన్ ఏంటంటే వెయిట్ చేస్తున్నారు. సో తొందరలోనే మీ దగ్గరికి వస్తారు, ఓకేనా? వారాల్లో రోజుల్లో కొంతమందికి ఏంటంటే ఈ మంత్ ఎండింగ్లో కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ రీయూనియన్ అయితే కనిపిస్తుంది. సో మీ పర్సన్ మీకు ఇచ్చే లవ్ మెసేజెస్ ఏంటో చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్కి ఇచ్చే లవ్ మెసేజెస్ ఏంటి? My day starts with your smile, be mine only. వాళ్ళ డే మీతో స్టార్ట్ అవుతుందండి. అంటే వాళ్ళు మార్నింగ్ లేచినప్పుడు కానీ నైట్ నిద్రపోయే ముందు మీ గురించి ఆలోచిస్తున్నారు, వాళ్ళకి మీరు గుర్తొస్తున్నారు, ఓకేనా? సో ఈ పర్సన్ ఏంటంటే డైలమాలో ఉన్నారండి, వాళ్ళ కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీ పర్సన్ ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏం డిసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. మీరు మీరు వాళ్ళతో ఉంటే వాళ్ళకి హ్యాపీనెస్ ఉంటుంది, ఆ హ్యాపీనెస్ కోసమే మీ దగ్గరికి పరిగెత్తుకొని రావాలనుకుంటున్నారు. I mean ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నా సరే ఏదో రకంగా అంటే ఫాస్ట్గా రాలేకపోవచ్చు కానీ బట్ మీ దగ్గరికి అయితే రావాలని అయితే ఉంది వాళ్ళకి, ఓకేనా? ఎందుకంటే సిచ్యువేషన్స్కి భయపడే పర్సన్ అండి మీ పర్సన్, స్లో ఎనర్జీ. సో ఏం చెయ్యలేము అలాంటి వాళ్ళని, ఎందుకంటే వాళ్ళ సిచ్యువేషన్స్కి హ్యాండిల్ చేసే సత్తా వాళ్ళకి లేదు. అప్పుడు లేనప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు భయపడతారు. వాళ్ళకి ఏంటంటే కొంతమంది సెల్ఫిష్ అయితే వాళ్ళ స్వార్థం గురించి కొంత ఆగుతారు, కానీ అప్పటికీ మిమ్మల్ని మర్చిపోలేక మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటారు. ఎందుకంటే మీ దగ్గర కావాల్సినంత ప్రేమ ఉంది, కేర్ ఉంది, అవసరమైతే మనీ కూడా హెల్ప్ చేసే గుణం ఉంది. సో అందుకే మీ దగ్గర వాళ్ళకి మీరు గుర్తొస్తూ ఉంటారు, వాళ్ళ కోసం ఇక్కడ మీరు మేనిఫెస్ట్ చేస్తూనే ఉంటారు, మీరు వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని మర్చిపోలేరు, అది కూడా ఒక కారణం. సో ఏంటంటే ఈ పర్సన్కి మీరు ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోయారండి. ఒక కనెక్షన్ మీరు అది ఇస్తారు ఇది ఇస్తారని కాదు, కానీ అంటే ఒక ఎఫెక్షను ఒక కనెక్షన్ ఉండటం వల్ల ఇష్టం అనేది ఉంటుంది. బట్ మీరు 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 అని ఇచ్చారనే కారణమే కాదు, కానీ ఈ పర్సన్కి ఏంటంటే మీతో ఒక కనెక్షన్ ఉంది. అదేంటంటే డివైన్ కనెక్షన్, ఒక heart to heart, mind to mind ఒక కన్ కన్ కనెక్షన్ అనమాట. సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్కి మీరు ఎవరు క్లోజ్ కానంతగా క్లోజ్ అయిపోయారు. సో that's why ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. సో ఇక్కడ ఏంటంటే కొంతమంది నువ్వు నాకు వద్దని చెప్పేసి వెళ్ళిపోయారు. మీ పర్సన్స్లో కొంతమందికి డైరెక్ట్గా వద్దని చెప్పేశారు.
కానీ ఎంత దూరంగా ఉన్నా, మీ ఇద్దరి మధ్య ఎంత దూరం ఉన్నా ఆలోచనలు మాత్రం మీ పర్సన్కి మీ ఆలోచనలు వీడట్లేదు. సో అందుకే రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు. చూద్దాం, ఇంకోసారి కూడా కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా? రీయూనియన్ ఉందా? మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోనండి. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా? చూస్తున్న వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా? మీ పర్సన్ ఆలోచిస్తున్నారు, కెరీర్ వైజ్, సొసైటీ వైజ్ ఒక డిసిషన్ తీసుకున్నారు. ఏంటి ఆ డిసిషన్? రైట్ టైం కోసం చూస్తున్నారు, మీ లైఫ్లోకి వస్తారు. ఓకేనా? కన్ఫ్యూజన్లో ఉన్నారు, స్టక్లో ఉన్నారు, బట్ ఈ పర్సన్ వస్తారండి. So knight of cups, definitely ఈ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. కాకపోతే ఆలోచిస్తున్నారు, కొద్దిగా టైం పడుతుంది. మీ రిలేషన్ ఈ పర్సన్ ఎండ్ చేయాలనుకోవట్లేదు, ఎలా మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలా అని ఆలోచిస్తున్నారు. ఓకేనా? సో ఒక డిసిషన్ తీసుకున్నారు, మిమ్మల్ని వదలాలని అయితే లేదు, ప్రస్తుతానికి వద్దనుకుంటున్నారు. ఏమంటారు, టెంపరీగా వద్దనుకుంటున్నారు, not permanently. వాళ్ళు టెంపరీగానే మిమ్మల్ని వద్దనుకున్నారండి, పర్మనెంట్గా కాదు. సో మళ్ళీ వస్తారు, వచ్చే టైం దగ్గరలోనే ఉంది. కొంతమందికి మంత్స్, వీక్స్ పడుతుంది. ఆ డే వీక్స్ కానీ, అంటే ఈ మంత్ ఎండింగ్ కానీ, ఆ కొన్ని డేస్ కొన్ని మంత్స్ అవతల కానీ, మీ పర్సన్ ఎనర్జీస్ని బట్టండి. మీ పర్సన్ రావాలనుకున్నారు కానీ ఆగిపోతున్నారు, బట్ వస్తారు. ఎందుకంటే రావాలనుంది కాబట్టి ఏదో ఒక టైంలో ఏదో ఒక టైంలో ధైర్యం చేసుకొని మీ పర్సన్ అనేది మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. సో కామెంట్ బాక్స్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీకు కూడా triple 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 two triple one triple eight triple five కనిపిస్తాయి, బటర్ఫ్లైస్ కనిపిస్తాయి. మీ పర్సన్ మీకు డ్రీమ్లోకి వస్తారు రీయూనియన్ రీయూనియన్ అయ్యే ముందు. ఓకేనా? సో త్రిబుల్ టూ అని కామెంట్లో పెట్టండి, లైక్ చేయండి, క్లైమ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.